జనరల్గా మిమ్మల్ని చూస్తే కొత్తగా పెళ్ళైన వాళ్ళలా ఉంటారు. అసలు మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
Four years. అంటే మరి ఇంతే గ్లోగా ఇట్లానే మెయింటైన్ చేయడానికి స్టిల్ రీజన్ ఏంటి?
రీజన్ అంటే ఏముంది, హ్యాపీగా ఉంటాం అంతే.
కొంచెం చూసి నేర్చుకోండి. మీరు మీరు ఈరోజు మాకు మంచి మంచి టిప్స్ ఇవ్వాలి అబౌట్ మ్యారేజ్ గురించి. సో అంటే జనరల్గా సరే ఇవన్నీ నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా, లేదంటే యుద్ధాలు జరిగాయా?
జరిగాయి, ఉన్నాయి.
ఓ ఉన్నాయా? ఓకే ఓకే.
యుద్ధాలు జరిగాయి. ఇంకా వీళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. యాక్చువల్లీ మేము మాట్లాడుకునేటప్పుడు
మీరు కాలేజ్ లవ్ స్టోరీయా?
నేను కాలేజ్, ఆమె స్కూల్లో ఉంటుండే అప్పుడు. మా కాలేజ్ వీళ్ళ స్కూల్ ఇట్లా ఆపోజిట్లో ఉంటుండే, మధ్యలో గ్రౌండ్. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఆ సెకండ్ ఇయర్, ఆమె టెన్త్. అప్పుడు స్టార్ట్ అయ్యింది.
అప్పుడు లవ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
అంటే నేనే చేసిన. ఇంకా ఆమె నాది పెద్దగా స్టోరీ ఏం లేదు, జస్ట్ ఫస్ట్ టైం కాల్ చేసుకున్నాం, మాట్లాడు నెంబర్స్ చేంజ్ చేసుకొని కాల్ చేసి మాట్లాడుకున్నాం, ప్రపోజ్ అయిపోయింది. ఇట్లా ఈమెతో ఇట్లా తిరగడం అంటే టూ ఇయర్స్ ఇట్లా ఈమె కోసం వెయిట్ చేయడం ఇట్లాంటివి ఏం లేవు. జస్ట్ కాల్ మాట్లాడుకొని కాల్లో ప్రపోజ్ చేసేసుకున్నాం.
తర్వాత అవుటింగ్ వెళ్ళడాలు అలా టైం స్పెండ్ చేయడాలు.
ఇంకా ఈమె టెన్త్ అయిపోయిన తర్వాత నార్మల్గా అప్పుడు ఇంకా టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో అవుటింగ్స్ తిరగడాలు అట్లాంటివి ఏం తెలియదు మాకు.
ఓకే, అప్పుడు చిన్నపిల్లలు.
అప్పుడు చిన్న.
ఓకే, మీ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు?
నేను, అన్నయ్య, మమ్మీ, డాడీ,
ఓకే, మీరు?
నేను, అమ్మ, మేము ఫోర్ మెంబర్స్‌మి. అమ్మ, నాన్న, నానమ్మ.
మొత్తం సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటారు వాళ్ళ ఇంట్లో.
Seven members.
మరి ఫైనల్గా అంటే మీ ఇంట్లో తెలిసిన తర్వాత ఏం జరిగింది? పెళ్లి వైపు ఎలా వెళ్ళారు? ఏమేమి జరిగింది అప్పుడు?
<giggles>
యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఒకడు మ్యారేజ్ చేసుకున్నాడు, సేమ్ love marrige చేసుకున్నాడు. వాళ్ళు చేసుకున్న తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, కొంచెం రూమర్స్ లేసాయి, నెక్స్ట్ మేమే మ్యారేజ్ చేసుకుంటున్నాం అని చెప్పేసి వీళ్ళ సిస్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది టాపిక్.
Next మేమే అన్నాం.
వెళ్ళిన తర్వాత ఈమెను కొంచెం టైట్ చేయడం, ఇట్లా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు చూసి కొంచెం ప్రాబ్లం చేసిండ్రు. ఇంకా ఆ మ్యాటర్ నాకు చెప్పింది తను. మెసేజ్ చేస్తే నేను వీళ్ళ ఫ్రెండ్ని పంపించిన, మరి ఏం ప్రాబ్లం అవుతుంది ఒకసారి వెళ్ళి చూడరా, ఆమె ఫోన్ ఇవ్వట్లేదంట ఇంట్లో, ఒకసారి వెళ్ళి చూడరా అని చెప్పేసి అంటే తను వెళ్ళింది. తను అసలు ఈమెతో మాట్లాడనివ్వలేదు వాళ్ళు. అంటే గొడవ ఏం లేదు, ఈమెను కొట్టడం ఇట్లాంటివి ఏం లేదు, జస్ట్ ఇలా సిస్టర్ వాళ్ళకి తెలిసింది, ఫోన్ తీసుకున్నారు, ఈమెను అట్లా చూసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వెళ్తే ఈమెతో మాట్లాడనివ్వలేదు. ఎట్లా అని చెప్పేసి ఇంకా ఈమె ఒకరోజు నేను మళ్ళీ మెసేజ్ చేసింది. ఒకరోజు మెసేజ్ చేస్తే ఈమె కాలేజ్లో సర్టిఫికేట్స్ ఉండే, ఆ కాలేజ్లో సర్టిఫికేట్స్ తీసుకొని వచ్చేటట్టు చేసుకో, నాకు కావాలి ఆ సర్టిఫికేట్, ఎందుకంటే నేను ఇంక ఫిక్స్ అయిపోయినాం ఆల్రెడీ, రూమర్లు వేసింది, ఈమెకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా.
ఓకే.
ఇంకా ఎన్ని రోజులు ఇబ్బంది పడతారు అని చెప్పేసి మ్యారేజ్ చేసుకుందాం అని ఫిక్స్ అయ్యి ఈమెని కాలేజ్కి పంప అంటే కాలేజ్కి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. ఇంకో ఫ్రెండ్ ఉంటుంది ఈమె కాలేజ్ ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ వరంగల్లో పీజీ చేస్తుండే అప్పుడు.
ఆ సర్టిఫికెట్స్ కోసం వీళ్ళ నాన్న ఈమె వెళ్ళారు. ఆ సర్టిఫికెట్స్ వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి పంపించమని చెప్పిన. ఇక మేము మాట్లాడుకోవట్లే, జస్ట్ ఈమె సర్టిఫికెట్స్ ఒకటి అట్లా చెప్పేసి వెళ్ళిపోయినరు. సర్టిఫికెట్స్ అవసరం నాన్న నాకు కావాలని చెప్పేసి వెళ్ళి బయటికి వెళ్ళి అక్కడ నుంచి ఫోన్ చేసింది కాలేజ్ నుంచి, ఇట్లా వచ్చినాం సర్టిఫికెట్స్ ఫ్రెండ్కి ఇచ్చి పంపిస్తున్నా అంటే. ఇంకా ఈ సర్టిఫికెట్స్ అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్ ఉండే, మేము జిరాక్స్లో ఇచ్చింది, ఒరిజినల్స్ ఇవ్వలేదు, జిరాక్స్ తీసుకొచ్చుకున్నాను.
చిన్న ఒరిజినల్
అంటే మ్యారేజ్ చేసుకుంటే అక్కడ అవసరం ఉంటాయి కదా అని ఇంకా తీసుకున్నా.
రిజిస్టర్డ్ మ్యారేజ్ కోసం.
తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసిండ్రు. ఇక నాకు మెసేజ్ లేదు, కాల్ లేదు. ఇక నాకు నాతో నవ్వట్లే. ఇక మా ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్పుకున్నా కొంచెం ఇట్లా ప్రాబ్లమ్ అంటే సరే ఇంకా అని చెప్పేసి మా ఇంట్లో కూడా కొంచెం మాట్లాడుకున్నాం. మమ్మీ నేను ఇట్లా అనుకుంటున్నా, అమ్మాయి వాళ్ళకి ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ఆమె ఫోన్ ఇవ్వట్లేదు, అమ్మాయి కాల్ చేసి కొంచెం బాధపడింది, మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా అని చెప్పేసి మమ్మీ వాళ్ళతో మాట్లాడుకున్నా. ఫస్ట్ ఒప్పుకోలేదు. ఇక కొంచెం ఇంట్లో ఆమె లేకపోతే నేను ఉండలేను, నాతో కాదు మమ్మీ అని చెప్పేసి మమ్మీ వాళ్ళని ఒప్పించేసుకున్నా. చేసుకొని ఇంకా షాపింగ్, ఈమె నాకు కాంటాక్ట్లో లేదు, నేనే నార్మల్గా ఇక ఈమెకి అయ్యగారిని అడిగేసి ఏ డేట్ మంచిగా ఉందో చూసుకున్నాం మా పేరు మీద.
ఈమెకు అసలు ఏం చెప్పలేదు, ఏం తెలియదు.
ఏం తెలియదు, చెప్పలేదు. అయ్యగారిని చూసుకున్న తర్వాత వన్ వీక్ ఒక సండే ఉంది, ఆగస్ట్ సిక్స్టీన్త్కి సండే బాగుంది మీ పేరు మీద అని చెప్పేసి అంటే సరే అని చెప్పి ఈమెకి మళ్ళీ ఒకరోజు మెసేజ్ పెట్టినా నేను. ఈమె దగ్గర ఫోన్ ఉంది ఆ రోజు, ఆమె చూసుకుంది. ఈ రోజు మంచి రోజు ఉందంట, సండే రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నువ్వు ఎలాగైనా బయటకు వచ్చేటట్టు ప్లాన్ చేసుకో.
ఒకవేళ ఫోన్ ఆమె దగ్గర లేకపోతే?
నేను చేసేసిన ఇంకా మెసేజ్, చూస్తే చూడని లేకపోతే లేదు, వాళ్ళు ఎవరైనా చూడని ఈమెకైతే తెలుస్తుంది మ్యాటర్ అని చెప్పేసి నేను మెసేజ్ చేసేసిన. తను రిప్లై ఇచ్చింది. చూసి కాసేపటికి చూస్తున్నా మీ రిప్లై ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా, రిప్లై ఇచ్చింది. సరే ఓకే అని అంతే, ఓకే అన్నది అంతే. ఈ రోజు మంచి రోజు ఉంది, ఆమె రిప్లై అయినా నేను చెప్పేసిన ఇంకా టాపిక్, మంచి రోజు ఉంది ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నువ్వు బయటకు వచ్చేయి,
మీ ఊర్లో పక్క పక్కనేనా?
హ్మ్.
జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ అంతే, సేమ్ ఊరే.
దగ్గరే.
చెప్తే సరే అని చెప్పింది. ఇంకా సండే ఆ రోజు మా మ్యారేజ్ డే రోజు, ఆ రోజు ఏమైంది, మార్నింగ్ లేసేసి మేము గోదావరిఖనిలో పెళ్లి చేసుకున్నాం టెంపుల్లో.
ఎలా వచ్చారు మీరు ఇంట్లోంచి? ఎలా పంపించారు వాళ్ళు మీకు? మళ్ళీ అక్కడ హెల్ప్ ఎవరు చేశారు ఆ ట్రావెలింగ్లో?
ఎవ్వరు హెల్ప్ చేయలేదు.
నా ఫ్రెండ్స్
మధ్యలో నేనే వచ్చిన. వీళ్ళ బ్రదర్ ఆటో తీసుకొనొచ్చి.
అయితే మా ఫ్రెండ్స్ అందరినీ నేను వీళ్ళ గల్లీ చుట్టూ ఎక్కడ అక్కడ పెట్టేసిన ఆ రోజు.
హ్మ్. <chuckles>
ఒక సెవెన్ మెంబర్స్, మా బావ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మా ఫ్రెండ్స్, ఇట్లా ఒక్కొక్క దగ్గర. వీళ్ళ ఇంటి ముందు ఒక ఆటో పెట్టినాం. మా తమ్ముళ్ళు ఇద్దరు ఉంటారు, ఆటో ఆటో తమ్ముడు, ఇంకో తమ్ముడు వరుణ్ అని, వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు. మా అన్నయ్య కొంచెం ముందు, మా ఓన్ బ్రదర్. ఇట్లా ఒక్కొక్క దగ్గర ఎటు నుంచి వచ్చేది తెలియదు, ఎక్కడి నుంచి వచ్చినా ఈమె తీసుకొని రండి అని చెప్పేసి చెప్పి తిను ఇంట్లో నుంచి ఇట్లా బయటకు వెళ్ళింది. వీళ్ళ నాన్న వచ్చిండు, నార్మల్ చెప్పలు కూడా లేవు ఈమెకి, ఎట్లుందో డ్రెస్, ఫోన్ కూడా లేదు, అట్లనే బయటకు వచ్చింది. నైన్ అయింది, నేను ఆల్రెడీ అక్కడ రెడీ అయి ఉన్నా పెళ్లి కొడుకు లాగా. నేను గోదావరిఖనిలో ఉన్నా, నేను ఇక్కడ లేను ఈమె దగ్గర. మా ఫ్రెండ్స్ని, మా అన్నయ్య వాళ్ళని, తమ్ముళ్ళని పంపించేసి నేను అక్కడ రెడీ అయి ఉన్నా టెంపుల్ దగ్గర.
ఇంకా ఈమెని నైన్ ఓ క్లాక్కి మేము బయటకు వెళ్తుండే వాళ్ళ నాన్న సండే ఆ రోజు ఆయన షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని ఇంటికి వస్తున్నాడు. ఎటు వెళ్తున్నావు అంటే నాన్న స్టాప్లర్ తెచ్చుకుంటా అని చెప్పేసి బయటకు వచ్చింది. షాప్కి వెళ్ళి స్టాప్లర్ తెచ్చుకుంటా. రాగానే మా తమ్ముడు వాళ్ళు ఆటో ఎక్కించుకొని
Oh my god! After that ఏం జరిగింది?
వీళ్ళ నాన్న వాళ్ళని చూశాడు, కానీ వీళ్ళు ఎవరో తెలియదు, చూశాడు.
తెలవదు.
స్టేషన్కి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ వీళ్ళే
పెళ్లి అయిపోయిన తర్వాత స్టేషన్కి వెళ్ళారు.
హ్మ్.
మార్నింగ్ ఈమె నైన్ ఓ క్లాక్కి నైన్ థర్టీ నైన్ చెప్పినా కానీ నైన్ వరకు ఈమె బయటికి రాలేదు. కొంచెం అప్పుడు మంచిగా వర్షం పడుతుంది. ఇంకా బయటికి రాగానే వాళ్ళ ఆటోలో ఎక్కించుకొని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక కారు ఉంటే ఆ కారులో తీసుకొని గోదావరిఖనికి వెళ్ళిపోయినాం.
ఫుల్ వర్షం.
వెళ్ళిన తర్వాత లెవెన్ లెవెన్ థర్టీ వరకు మ్యారేజ్ చేసేసుకొని ట్వెల్వ్ వరకు మళ్ళీ మా ఊరు స్టేషన్కి వెళ్ళిపోయినాం.
స్టేషన్.
మీ అంతటి మీరే వెళ్ళిపోయారా? వాళ్ళ పేరెంట్స్ పిలిపించారు?
ఎవరు వెళ్ళిపోయారు, వాళ్ళు వాళ్ళు ఎత్తుకుతున్నారు. మేము వాళ్ళకి తెలియకుండా మాకు తెలిసిన టెంపుల్లో, అంటే ఎవరు ఊహించని టెంపుల్లో మేము మ్యారేజ్ చేసేసుకున్నాం. చేసుకొని ఇంకా వేరే రూట్ నుంచి మా స్టేషన్కి వెళ్ళి వీళ్ళ పేరెంట్స్కి కాల్ చేసినాం. కాల్ చేస్తే వాళ్ళు షాక్, అంటే వీళ్ళ మమ్మీ డాడీకి తెలియదు మా మ్యాటర్, ఓన్లీ వీళ్ళ అక్క వాళ్ళకి తెలుసు.
తెలవదు.
ఈమె కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి
ఒకవేళ వీళ్ళ మమ్మీ డాడీకి చెప్తే ఒప్పుకున్న వాళ్ళేమో, అలా ఎందుకు ట్రై చేయాలి?
క్యాస్ట్ క్యాస్ట్
ఒప్పుకోరు.
పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఏమన్నారు మరి వాళ్ళు?
అప్పుడు నేను చాలా బాధపడ్డా వాళ్ళని చూసి, ఎందుకు అనవసరంగా నేను ఈ పని చేసి, అంటే నార్మల్గా ఇట్లా పేరెంట్స్ వచ్చి ఎవడు ఈడు ఏంది ఇట్లా మాట్లాడతారు కదా, ఆయన రాగానే వీళ్ళ నాన్న వచ్చి అసలు ఎవరు ఈయన ఈయన ఇట్లా అది ఇది అని మాట్లాడరు.
అవును, వేరే వాళ్ళైతే వేరేలా రియాక్ట్ అవుతారు.
ఆయన ఎవర్రా నువ్వు అసలు ఏంది ఎవరు ఈడు అని చెప్పేసి ఇట్లా మాట్లాడతారు కదా. అట్లా కాదు, చాలా రెస్పెక్ట్, ఎవరు ఈయన ఎందుకు ఇట్లా చేసినావు బిడ్డ అని చెప్పేసి బాధపడు, ఇంత మంచోడు ఆయన అనవసరంగా ఇట్లాంటి పని చేసిండేమో అని నేను ఆ రోజు చాలా రియలైజ్ అయ్యాను. వాళ్ళ గురించి బాధపడ్డా. వీళ్ళ పేరెంట్స్ కానీ వీళ్ళ అక్క వాళ్ళు అసలు నన్ను అయితే ఒక్క మాట కూడా అనలేదు. ఒక్కొక్కరు ఎట్లా మా ఇట్లా మాట్లాడతారు కదా, అస్సలు ఒక్క మాట కూడా అనలేదు.
అవును, చాలా గొడవలు అవుతాయి.
తర్వాత ఆలోచించిన వీళ్ళ ఫ్యామిలీ అనవసరంగా ఇట్లా చేసిండేమో, కొంచెం మాట్లాడుంటే ఏమయ్యేదో కానీ, అంటే ఒప్పుకోరని ఖచ్చితంగా నమ్మకం ఉండే. ఏ రోజైనా మేము చేయాల్సింది అదే పని, ఎట్లా జంపై చేసుకోవాల్సిందే. బట్ ఇంకా కొంచెం ఆగి ఉంటే బాగుండేదేమో అని అనిపించింది. మా అన్నయ్యకి మ్యారేజ్ అవ్వలేదు, వీళ్ళ ఇంట్లో ప్రాబ్లం అని చెప్పి నేనే నేను ముందు చేసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు మీ అన్నయ్యకి పెళ్ళి అయిపోయింది.
ఇంకా కాలేదు.
మరి చూడండి సంబంధాలు, నాలుగు సంవత్సరాలు అయిపోయింది మీ పెళ్ళి అయిపోయే.
ఈ ఈ ఇయర్ చేద్దాం అనుకుంటున్నాం.